Audio Jungle.
Draw చేసిండ్రా? పైసలు ఇస్తుందా బ్యాంక్ అయినా? తిప్పలు పెట్టుండ్రా? ఇబ్బంది పెట్టలేడు కదా బ్యాంక్ అయినా. అమ్మా, ఆ రోజు మీటింగ్కి వచ్చిందా మీరంతా? వడ్డీ లేని రుణం చెక్కు తీసుకున్నారు. ఇప్పుడు ఆ రోజు చెక్కు తీసుకున్నారు, ఇలా పైసలు డ్రా చేస్తున్నారు. ఏందబ్బా ఇంతమంది ఉన్నారని కారు ఆపిన. చెట్టు కింద ఉన్నారు, ఏమైనా బ్యాంక్ అయినా ఇట్లా తిప్పలు పెడుతుందా, బ్యాంక్ అయినా కొంచెం మాట్లాడామా అని వచ్చిన. ఏం అవసరం, ఇబ్బంది లేదు కదా. కొత్త లోన్లు ఇస్తుందా అమ్మా? ఇస్తుందా? కొత్త లోన్కి వచ్చింది, వడ్డీ లేని రుణం తీసుకుందామని వచ్చింది, డ్రా చేసుకుందామని. చేద్దాం, చేపిద్దాం. ఇప్పుడు సిలిండర్ ఎంత అయింది? సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఎంత అయింది? 1000 1100 అయింది. ఎవరు చేసిండ్రు 1000 దాన్ని? బీజేపీ వాళ్ళు, పువ్వు గుర్తోళ్ళు. మర్చిపోకుర్రి మరి. 1000 అయింది, మళ్ళీ పువ్వు గుర్తు గిట్ట ఓటైతే 1500 అవుతుంది మరి సిలిండర్. జాగ్రత్త జర మరి. ఎటు దిక్కు మనకంటే ఎటు ఆనాడు చెప్పని ఏం గుర్తు? ఇప్పుడు ఒక నిమిషం నేను నీకు 2016 పింఛన్ ఇచ్చేది ఎవరు? ఏ సార్? కారు సార్. 2016. ఆడపిల్ల పెళ్లికి ఇచ్చేది ఎవరు? ఏ సారు? ఏం పేరు? రేణమ్మ. సరే రేణమ్మ, మీకు మంచిగా అమ్మా. ఏం పేరు? శ్రీరాములపేట. Okay okay okay. ఇప్పుడు రైతు భూమి ఉందా ఏమన్నా? ఎంత కొడుకులకి ఇస్తే వేరే కొడుకు లేదని చెప్పండి. ఎంత ఇచ్చావు కొడుకులకు? చేరెకరం ఇచ్చిన. వరేసిండ్రా? రైతు బంధు పడ్డదా కొడుకులకు? పడ్డదా? కరెంట్ 24 గంటలు వస్తుందా? ఇక అవసరం లేదు, ఫుల్ నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు కాళేశ్వరం నీళ్ళు వచ్చాయి, వానలు నీళ్ళు వచ్చాయి. పోయిన ఎండాకాలం కూడా ఫుల్ వచ్చినాయి కదా. తప్పకుండా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.